గోమాతనని పేరు మోసినా నేను గోసలెన్నో ఎల్లదీసినా, గోమాతనని పేరు మోసినా నేను గోసలెన్నో ఎల్లదీసినా, కామధేను వయ్యి దేవదేవుళ్లకు అమృతధారలు పంచినా, మారిన కాలాన కబేలాల చేతి కత్తి కింద తల వంచిన, గోమాతనని పేరు మోసినా నేను గోసలెన్నో ఎల్లదీసినా, గోమాతనని పేరు మోసినా నేను గోసలెన్నో ఎల్లదీసినా, నా బిడ్డల కడుపును చంపినా, నా బిడ్డల కడుపును చంపిన, నా పాలతో మీ కడుపు నింపినా, నా బిడ్డల కడుపును చంపిన, నా పాలతో మీ కడుపు నింపినా, బతుకంత మీ సేవ చేసిన నేను చచ్చిన డప్పయి మోగినా, బతుకంత మీ సేవ చేసిన నేను చచ్చిన డప్పయి మోగినా, బతుకునిచ్చిన నా ప్రాణాలు బలిదీసి, బతుకునిచ్చిన నా ప్రాణాలు బలిదీసి, నా చనువాల రుణమిట్ల తీర్చుకుండు మనిషి. గోమాతనని పేరు మోసినా నేను గోసలెన్నో ఎల్లదీసినా, గోమాతనని పేరు మోసినా నేను గోసలెన్నో ఎల్లదీసినా, కామధేను వయ్యి దేవదేవుళ్లకు అమృతధారలు పంచినా, మారిన కాలాన కబేలాల చేతి కత్తి కింద తల వంచిన, నేను కత్తి కింద తల వంచిన.